ఐపీఎల్ వేలం చరిత్రలోనే ఇది ఒక సంచలనం. ఆస్ట్రేలియా యువ ఆల్రౌండర్ కామెరూన్ గ్రీన్కు ఈసారి రికార్డు ధర దక్కింది. అతను కనీస ధర 2 కోట్లు మాత్రమే. కానీ అతని కోసం ఫ్రాంచైజీలు తీవ్రంగా పోటీ పడ్డాయి. ఈ బిడ్డింగ్ వార్ ఆరంభంలో కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్ గట్టిగా పోటీ పడ్డాయి. బిడ్డింగ్ పెరుగుతున్న సమయంలో చెన్నై సూపర్ కింగ్స్ కూడా రేసులోకి వచ్చింది. ఈ త్రిముఖ పోటీలో చివరకు కోల్కతా నైట్ రైడర్స్ 25.20 కోట్లకు గ్రీన్ను కొనుగోలు చేసింది. గతంలో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పొందిన ఆటగాడు ప్యాట్ కమిన్స్. ఇప్పుడు గ్రీన్ ఆ రికార్డును బ్రేక్ చేశాడు. ఈ వేలంలో ఆస్ట్రేలియా ప్లేయర్లు రికార్డు ధరలు పలకడం ఇది రెండోసారి. కేకేఆర్ ఈ భారీ పెట్టుబడి ద్వారా తమ జట్టు ఆల్రౌండర్ బలాన్ని పెంచుకుంది. ఈ భారీ డీల్తో కామెరూన్ గ్రీన్ ఒక కీలకమైన రికార్డును సృష్టించాడు. ఐపీఎల్లో అత్యధిక ధర పలికిన విదేశీ ప్లేయర్గా గ్రీన్ నిలిచాడు. అంతకుముందు ఈ రికార్డు మిచెల్ స్టార్క్ పేరిట ఉండేది. 2024 వేలంలో స్టార్క్ను కూడా కేకేఆర్ జట్టు 24.75 కోట్లు వెచ్చించి సొంతం చేసుకుంది. ఇప్పుడు గ్రీన్ తన దేశానికి చెందిన మిచెల్ స్టార్క్ రికార్డును తిరగరాశాడు. కామెరూన్ గ్రీన్ కేవలం ఒక బ్యాట్స్మెన్ మాత్రమే కాదు, అతడు ఒక పవర్ ప్యాక్డ్ ఆల్రౌండర్. అతడు టాప్ ఆర్డర్లో బిగ్ హిట్టింగ్ చేయగలడు. ఫాస్ట్ బౌలింగ్తో కీలక వికెట్లు తీయగలడు. అతని యూత్ఫుల్ ఎనర్జీ, గ్రౌండ్లో ఫిట్నెస్ ఎక్స్ట్రా అడ్వాంటేజ్. ముఖ్యంగా కోల్కతా నైట్ రైడర్స్ మిడిల్ ఆర్డర్లో బౌలింగ్లో బలం పెంచుకోవడానికి గ్రీన్ను టార్గెట్ చేసింది. అతడు టీంకు ఒక కీలకమైన బ్యాలెన్స్ ఇస్తాడు. ఈ భారీ పెట్టుబడి ద్వారా కేకేఆర్ టైటిల్ను టార్గెట్ చేస్తుంది. ఓవరాల్గా ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికిన ప్లేయర్ల జాబితాలో కామెరూన్ గ్రీన్ మూడో స్థానంలో ఉన్నాడు. ఈ లిస్టులో రిషబ్ పంత్ 27 కోట్లతో, శ్రేయస్ అయ్యర్ 26.75 కోట్లతో తొలి రెండు స్థానాల్లో ఉన్నారు. వీరిద్దరి తర్వాత కామెరూన్ గ్రీన్ ఈ లిస్టులో కీలక స్థానాన్ని దక్కించుకున్నాడు. ఈ రికార్డుల పరంపర చూస్తే ఐపీఎల్ ఫ్రాంచైజీలు క్వాలిటీ ప్లేయర్స్ కోసం ఎంత పెట్టుబడి పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నాయని స్పష్టమవుతుంది.